Hi, welcome our channel K R vlogs. నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని దబర పెట్టుకొని అందులో హోల్ గరం మసాలా వేసి, ఎర్రగడ్డలు వేసి బాగా ఏగనిచ్చి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని బాగా కలిపి, అడుగంటేస్తుంది దబర, కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలు, పుదీనా వేసి పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసేసి అది కూడా కొంచెం మగ్గనిచ్చాక ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత నేను కొబ్బరి పేస్ట్ చేసుకున్నాను, అది మర్చిపోయి వేయడానికి, అది కూడా వేసుకొని బాగా కలుపుకొని పుదీనా వేసుకొని కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువ అనిపించింది, మళ్ళీ వేసాను. గరం మసాలా, చికెన్ మసాలా కొంచెం, తర్వాత కారం వేసుకున్నాను. కారం వేసిన తర్వాత టొమాటోస్ వేసుకొని బాగా కలిపి, టమాటాలు బాగా మగ్గనిచ్చి పచ్చిమిరపకాయలు టమాటాలు బాగా మగ్గి బాగా కలుపుకున్న తర్వాత కసూరి మేతి వేసాను. అది కూడా బాగా కలిపిన తర్వాత టమాటాలు గుజ్జు గుజ్జు అయిపోయి బాగా మగ్గిపోయి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇందులో చికెన్ వేసుకుంటున్నా. చికెన్ వేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మగ్గనియ్యాలి. నేను కలపలేనని నా కొడుకు కలుపుతున్నాడు వచ్చి, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టు. కాసేపు మూత పెడితే మగ్గిపోతుంది బాగా, అడుగంటుతుందని భయం. కారం తక్కువ అనిపించింది, ఇంకొంచెం వేసాను. సాల్ట్కు మళ్ళా ముక్కలకు బాగా పట్టిస్తే మళ్ళీ నీళ్ళు పోసిన తర్వాత కూడా ఉప్పు చూసుకొని కారం చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటికి సరిపడా వేసుకున్నా నీళ్ళు. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసాను. పోసి మూత పెట్టుకోవాలి. కొంచెం కాగిన తర్వాత కలిపి కారం అది సరిపోయిందా లేదా చూసుకొని, మరీ బ్లాక్గా ఉంది ఏందమ్మా అన్నాడు నా కొడుకు. అందుకని ఆచి కారపొడి కొంచెం వేసా, రెడ్గా వస్తుందని. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, కారం సరిపోయిందా లేదా చూసుకొని, సాలకపోతే కొంచెం వేసుకొని పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అనుకుంటే మూత పెట్టుకొని బాగా తెల్లిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత నా కొడుకులు వీడియో తీయడం చూడు.
కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా ఉప్పు, కారం, సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని, సాలకపోతే కొంచెం వేసుకొని, మంటని సిమ్లో పెట్టుకొని, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సాల్ట్ కొంచెం తగ్గిందని మరి కొంచెం సాల్ట్ వేసా. ఇప్పుడు మంట తగ్గించి పెట్టేసేయాలి. ఫైనల్గా మన బిర్యానీ పొడి పొడిగా ఇలా తయారైంది. ఇంకా అసలు వేడికే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫైనల్గా ఇది మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసి నచ్చితే కామెంట్ చేయండి. పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, అంతా ఉడికిపోయింది.